శుభోదయం ప్రియమిత్రులారా, ఈ ఉదయకాల దైవ ధ్యానమునకు స్వాగతం పలుకుతూ ఉన్నాను. దేవుని పరిశుద్ధ వాక్య భాగములో నుండి హెబ్రీలకు రాసినటువంటి పత్రిక 10వ అధ్యాయము 7వ వచనాన్ని చదువుకుని దైవవాక్యాన్ని ధ్యానము చేద్దాం. అప్పుడు నేను గ్రంథపు చుట్టలో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారము, దేవా, నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చియున్నానంటిని. దేవుడి లేఖన భాగమును మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియమిత్రులారా, యేసుక్రీస్తు ప్రభువారు మానవ జాతిని రక్షించడానికి ఈ లోకానికి వచ్చారు. ఆయన 2000 సంవత్సరాల క్రిందట ఈ లోకానికి వచ్చారు. ఈ లోకంలో ఉన్నటువంటి మానవులందరికీ ఉద్ధారకుడయ్యారు. ప్రభువారు 2000 సంవత్సరాల క్రిందట ఈ లోకానికి వస్తే అంతకుముందు యేసు ప్రభువారు లేరు కదా అనేటువంటి వారు చాలామంది ఉన్నారు. క్రైస్తవ్యం క్రొత్త మతమండి, మా మతాలు మా దేవతలు దేవుళ్ళు వేల సంవత్సరాలుగా ఉన్నవారు, క్రొత్త దేవుడు మాకెందుకు అంటూ చాలామంది మాట్లాడుతూ ఉంటారు. కానీ ఆయన ఈ లోకంలోనికి ప్రవేశించడం అయితే 2000 సంవత్సరాలు అవుతుంది, కానీ ఆయన మాత్రము యుగయుగాలు ఉన్నవాడు. అసలు ప్రారంభమంటూ లేకుండా తానంతట తానుగా ఉన్నవాడు గనుకనే నేను ఉన్నవాడను అనువాడను అని మోషేతో పలికాడు. ఉన్నవాడు అనువాడు గనుకనే ఆయన ఈ లోకములో ప్రవేశించేటప్పుడు ఈ మాటలు మాట్లాడుతూ వచ్చారట. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయము 5వ వచనంలో, కాబట్టి ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు ఈలాగు చెప్పుచున్నాడు. అవునండి, ఈ లోకానికి వచ్చిన తర్వాత కొండ మీద ప్రసంగం చేశారు ప్రభువారని చాలామంది అనుకుంటారు. అది నిజమే, కానీ అసలు మరియ గర్భములో ప్రవేశించేటప్పుడే ప్రభు మాట్లాడుతూ వస్తున్నారట. యుగయుగములు ఉన్నవాడు ఈ లోకానికి వచ్చాడే తప్ప మరియ గర్భములో నుండి ఈ లోకంలోనికి రావడం క్రీస్తునాథుని ప్రారంభము కాదు. అయితే ఎందుకు వచ్చారు ఆయన అనేది ఈరోజు మనము ఆలోచన చేద్దాం. దేవా, నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నాను. క్రిస్మస్ అంటే దేవుని చిత్తమును నెరవేర్చడానికి క్రీస్తునాథుడి లోకానికి రావడం అన్నమాట.
ఈ క్రిస్మస్ పండుగ కోలాహలం జరుగుతున్న ఈ తరుణంలో మనము కూడా దేవుని చిత్తము నెరవేర్చడానికి మనల్ని మనం సమర్పించుకుంటే క్రిస్మస్ యొక్క పరమార్థాన్ని నెరవేర్చిన వాళ్ళమవుతాం. క్రిస్మస్ పండుగలో దేవుని సంతోషపరచాలని చాలామంది రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మనం చేసే ప్రయత్నాలు, పుణ్యకార్యాలు దేవుణ్ణి సంతోషపరుస్తాయా? అవును, దేవుని సంతోషపరిచేవిగా ఉండాలి. మరి దేవుని సంతోషపరచాలంటే ఏం చేయాలి? మరి దేవుని సంతోషపరచాలంటే మనము చేయవలసిందల్లా, దేవా నీ చిత్తము నెరవేర్చుటకు నేను వచ్చి ఉన్నాను అని చెప్పడమే. దేవుని చిత్తానికి వ్యతిరేకంగా మనం ఎన్ని కార్యాలు చేసినా మనము దేవుని సంతోషపరచలేం. ఈ ఉదయకాల సమయంలో నీ చిత్తము నెరవేర్చడము నాకు సంతోషము, దేవా నీ చిత్తము నెరవేర్చుటకే నేను బ్రతికి ఉన్నాను అంటూ ప్రభు చిత్తానికి మనల్ని మనం అప్పజెప్పుకుని ధన్యులమవుదాం. ఈ క్రిస్మస్ పరమార్థాన్ని మనము నెరవేరుద్దాం. దేవుడి మాటలు మన వినికిడిలో ఆశీర్వదించి తన చిత్తము చొప్పున మనల్ని నడిపించునుగాక. ఆమేన్.